హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు లంచ్కి వచ్చేసి ఇగో చూడండి, తోటకూర ఫ్రై చేద్దామని చెప్పేసి తోటకూర తెచ్చానండి. ఆకుకూర ఫ్రై చేస్తాను. ఇంకేదన్నా కర్రీ చేస్తా, సరిపోదు, ఒక్కట్టే కాబట్టి సరిపోదండి. ఇంకా వేరే కర్రీ ఏదైనా చేస్తాను. లక్కీ, ఎండ తిరగ మాకు, ఒళ్ళు మంట పుట్టుతుందిరా, ఇట్రా ఒకసారి.
నాకు ఎగ్ ఆమ్లెట్
ఎగ్ ఆమ్లెట్ వేసానా?
ఆమ్లెట్. ఆమ్లెట్ తింటా. ఏ కూర అనుకోలేదు, ఆమ్లెట్.
పడుతూ కొడవలు ఉంది ఇక్కడ, నువ్వు ఏందో మరి నాకు అర్థం కావట్లేదు.
గప్చుప్ ఉంది.
రామా, యా కూర ఎడుదురా లక్కిగాడు.
అమ్మమ్మ, గిన్నె నీళ్ళు పోసి ఇట్లా అంటే స్తంభంలాగా వస్తుంది.
నీళ్ళతో ఆడకాకు. చూడండి, ఆయిల్ పెట్టాను కదా, తాలింపులు కొన్ని వేస్తాను. జీలకర్ర, తోటకూర కడుక్కున్నా శుభ్రంగా. ఇక చూడండి, ఇదిగోండి, తోటకూర అయితే కడుక్కున్నా శుభ్రంగా. చూడండి, తాలింపు వేగుతుంది కదా.
ఇవి ఆమ్లెట్ వేయాలంట మా అబ్బాయికి. ఈ ఉల్లిపాయలు ఉంచుతున్నాను. చూడండి, తాలింపులు బాగా ఎగినాయి. పసుపు వేసుకుంటా తగినంత. కొంచెం పసుపు ఎక్కువగా వేస్తాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు తగినంత, పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలా. చూడండి, తాలింపు బాగా వేగింది కదా క్రంచీగా. తోటకూర వేసుకోవాలి. ఏది ఎందుకు బట్టలు నిండా, బట్టలు వద్దు, బట్టలు నిండా గీసుకుంటా. వద్దు వద్దు, స్నానం చేసి మీకు వెళ్ళు వెళ్ళు, అరకుండా పో. డోరే వామ్మో, బియ్యం కింద పోయి అయ్యాగి నీకు పో. తలుపై డోరై డోరై బండి వేసుకున్నాను. తోటకూర కలిపేసుకున్నా. మూత పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్ మగ్గిద్ది. ఏంటి లక్కీ నా దగ్గరకా? నేను స్నానం చేసుకుంటా పని అయ్యాక. నువ్వు బట్టలు స్నానం చేసి నువ్వు వెళ్ళు.
అది పట్టుకోలేక గిన్నె పట్టుకో, గిన్నె పట్టుకో, బియ్యం పోతా. పట్టు పట్టు. చూడండి, మగ్గిపోయింది, మొత్తం మగ్గిపోయింది తోటకూర. చూడండి దగ్గర చూడండి, వేసినప్పుడు గిన్నెకి ఎంత పై ఫోన్ పద్దాకు ఓవర్ హీట్ ఓవర్ హీట్ అని పడుతుందండి. ఎండకి మనమే వేడి కొండలేకపోతున్నాం. ఇక ఫోన్ ఎంత అండి, పద్దాకు ఒక క్లిప్ తీయంలోనే ఒక 2 మినిట్స్ తీయంలోనే మొత్తం ఓవర్ హీట్ ఓవర్ హీట్ అని పడి ఆగిపోతుందండి. చాలా ఇబ్బందిగా ఉంది ఫోన్తోనైతే. ఇక చూడండి కర్రీ ఇందాక ఇక రైస్ అయితే పెట్టాను కదా, అన్నం రైస్ అవుతుంది, కర్రీ కూడా అవుతుంది కదా. ఇక చూడండి గిన్నెలు అయితే షింక్లో ఉన్నాయి, కడిగేసుకుంటా శుభ్రంగా. అవి కూడా కడిగేసుకొని వంట అయ్యాక గిన్నెలు కడిగేసి ఇక శుభ్రంగా స్నానం చేస్తే పని అయితే అయిపోద్దండి. చూడండి అన్నం అయితే అయిపోయింది, ఉడుకుతుంది అనమాట, పొంగు వస్తుందిగా. అన్నం అయితే పొంగు వస్తుంది. చూడండి కర్రీ అయితే ఇది ఎట్టా సరిపోయేటట్లేదు, కొంచెం అయింది, ఒక్కరికే సరిపోయిద్ది. ఇంకా ఇగో చూడండి ఉల్లిపాయలు ఆమ్లెట్ కానీ ఉంచారు కదా, ఇక దానికి తోడు 3 ఉల్లిపాయలు కోసుకొని మళ్ళీ కోడిగుడ్లు 2 గార్చి కర్రీలా చేస్తాను. ఇది తోటకూరను ఇంకా ఎగ్ ఫ్రై అయితే సరిపోద్ది ఇప్పటికి. చూడండి కొంచెమే తగినంత. రైస్ అయితే అయిపోతుంది. ఆనియన్స్ అయితే కట్ చేస్తాను. ఇక ఆనియన్స్ కట్ చేసుకొని 2 కోడిగుడ్లు వేసి కర్రీలాగా ఫ్రైలా చేస్తాను. కరెంట్ అయితే పోయిందండి, చీకటిగా ఉంది వంటగదిలోని. చూడండి కర్రీ అయితే అయిపోయిందండి. కర్రీ దించేసుకుంటా ఇక. చూడండి తోటకూర తాలింపు 10 నిమిషాల్లో మగ్గిపోయిందండి. 10 నిమిషాల్లో అయితే అయిపోయింది, కర్రీ అయితే అయిపోయింది. దించేసుకుంటాను. దించేసి కరెంట్ అయితే వచ్చిందండి, కరెంట్ వచ్చింది.
బాండి అయితే పెట్టేస్తాను, ఎగ్ ఫ్రై కోసం బాండి పెట్టేస్తాను. ఇక చూడండి, రైస్ కూడా 99% అయిపోయింది. ఇంకా రైస్ అయితే అయిపోయింది, ఉమ్మగెళ్తుంది. కొంచెం అయితే చెమ్మ ఉంది, తడి ఉంది కదా. ఇగో చూడండి, కొంచెం అయితే తడి ఉంది, ఉమ్మగెళ్తుందండి. ఇక సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పెట్టుకుంటే రైస్ కూడా అయిపోద్ది. ఆయిల్ అయితే వేస్తాను ఫ్రై కోసం. రోజు 2 కర్రీలు 3 కర్రీలు చేయటం అవుతుందండి ప్రతిరోజు మాకు. ఎక్కువ కూర వాడకం, కూర ఎక్కువ వాడకం అవుతుంది మాకు. ఒకసారి 3 కర్రీలు కూడా అవుతుంది, 3 సార్లు కూరలు చేయటం అవుతుందండి రోజుకు 3. ఇదిగోండి గిన్నెలు ఉండి, ఇక కూర ఇక ఒకటి అయ్యింది. ఇక అన్నం కూడా అయ్యాక, ఈ కర్రీ అయ్యాక గిన్నెలు రుద్దేసి స్నానం చేసుకుంటానండి. ఇక మాకు లంచ్ టైం అవుతుంది, 12:30 అవుతుందిగా. మా సార్ వస్తారు, ఇక మా ఆయన గారు లంచ్కి వస్తారు. లేట్ అయితే ఇంకా కాలేదా అంటారు. ఇగో చూడండి అవుతుంది. నాకు తెలిసి అయితే ఎవరిళ్ళలోని ఇంతగా కూరలు ఇంత అయితే వండరండి. మాకు పూటకొచ్చేసి 3 కూరల దాకా అవుతాయండి ఒక్కోసారి. తగినంత ఉప్పు వేసుకున్నాను, తగినంత పసుపు. పసుపు అయితే నేను కర్రీస్కి వచ్చేసి ఎక్కువగానే వేస్తాను, ప్రతి ఒక్క కర్రీలోనే ఎక్కువగానే వేస్తాను. చూడండి ఉప్పు పసుపు వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. గిన్నెలు అయితే కడుగుతున్నా, ఆడబెట్టు, పైన పెట్టు, పైన పెట్టు, చిన్నగా పెట్టు, అవన్నీ కదిలి కాకెట్టిచ్చేసి నాకు.
Bye bye, tata, see you.
Okay, గిన్నెలు కడిగేస్తే అయిపోయింది రైస్ అయితే.
గ్యాస్ ఇదైతే ఆపేస్తాను రైస్ కింద. చూడండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొంచెం లైట్గా, కొద్దిగా. కొంచెం కదా కర్రీ, 2 ఉల్లిపాయలు కదా, 3 ఉల్లిపాయలే కదా, కొంచెం ఇంకెక్కువ వేయటం ఎందుకు మసాలా అని చెప్పేసి మళ్ళీ మా అబ్బాయి తినే పని కదండి, కొంచెం మంటకుంటే తినడం. ఇగో చూడండి, ఒక చేతితో చేయాలంటే చేతి కావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ట్రైఫాడ్ ఒకటి లేకపోవటం వల్ల ఒకదాన్ని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఒకదాన్ని చేసుకోవాలంటే ఒక చేతితో ఫోన్ పట్టుకోవటం అవుతుంది, ఒక చేతితోని వర్క్ చేయటం అవుతుంది. గిన్నెలు కడుక్కుంటున్నా ఒక పక్కన, ఒక పక్కన వంట పని.
కదిపీయకుండా ఉంటే సెట్ అయ్యిద్ది అనమాట. ఒక 5 మినిట్స్ కదిపీయకుండా అలా ఉంచుతాను. సెట్ అయిన తర్వాత కలుపుకుంటాను, లేకపోతే ఇప్పుడు గూజు గూజు అయిపోద్ది కర్రీ. మంచినీళ్ళు దాకా అన్నం తిందు కానీ
ఏంది అప్పుడే ఎందుకు కడిగావు?
మరి కడకపోతే తగినంత కారం కొంచెం లైట్గా వేస్తా.
రైస్
కర్రీ అయిపోయిందండి. ఇక చూడండి, ఏ బ్లాక్ అంత లైటింగ్ రావట్లేదు ఏంటో మరి. చూడండి ఎగ్గు ముక్కలు చూడండి. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది. ఇక గ్యాస్ అయితే ఆపేసుకుంటాను. రైస్ అయిపోయింది. ఇదిగోండి తోటకూర ఇక అయిపోయింది. ఇంకా ఏంటి లక్కి ఇదంతా? ఇవన్నీ గిన్నెకేసినవేంటి? ఇవన్నీ మూట అసలు ఇల్లంతా చెరా చెరా చేసి పెడుతున్నావు నువ్వు. నిన్ను ఎక్కడ?
గొడవ అండి, గొడవ గొడవ ఉంటుందని చెప్పేసి డోర్ అయితే వేసుకున్నాం వంటగది. నా పని నేను చేసుకోవచ్చని. ఇగో చూడండి, వంట అయితే అంతా అయిపోయింది. ఇక ఇప్పటికి 1 గంట అవుతున్నట్టుంది. ఇగో రైస్ అయితే అయిపోయింది చూడండి, ఎగ్ ఫ్రై అయిపోయింది, తోటకూర. ఇంక మా లంచ్కి వచ్చేసి ఇవేనండి. ఇంకా చూడండి షింకు శుభ్రంగా అన్ని గిన్నెలు ఇందాక చూశారు కదా, షింకు నిండు గిన్నెలు ఉన్నాయి, అన్నీ శుభ్రంగా కడుక్కున్నాను, నీట్గా కడిగేసుకున్నాను. ఇగో చూడండి ఇవన్నీ టబ్బు పెద్ద టబ్బుకి అయిపోయినాయి అనమాట నిండుగా. బనానాస్. ఒకసారి మా హోమ్ టూర్ ఎప్పుడన్నా వీలు కుదిరినప్పుడు చేస్తానండి. అందరు చాలామంది హోమ్ టూర్ అని చెప్పేసి పెడుతున్నారు కదా, నేను కూడా చేస్తాను ఒకసారి మా హోమ్ టూర్ ఒకటి పెట్టేస్తాను. ఇక చూడండి, ఇది మా వంటగది అయితే ఇలా ఉంటుందండి. చూడండి, అప్పుడు పెద్ద తపాలాలు క్యాన్లు మా అమ్మమ్మ తీసుకుందండి. అప్పట్లోని ఇవే ఎక్కువగా ఉండే కదండి ట్రెండ్లోని. పెద్ద అరిసెలో పాకం పట్టడానికి ఇక వాటికి బాగుంటుందని చెప్పేసి ఇక అవి తీసుకున్నారండి. పెద్ద పెద్ద తపాలాలు రెండు, ఇంకా ఉన్నాయి చిన్న తపాలాలు ఉన్నాయి, క్యాన్లు. ఇక అవన్నీ ఇక అమ్మమ్మ వాళ్ళ మెమరీస్ అని చెప్పేసి ఇక మేము అలాగే ఉంచుకుంటామండి. ఇంకా బత్తాల గట్టి అయితే చాలా ఉన్నాయి చూడండి. ఆ బాక్సులు ఎంత నీట్గా ఎంత సర్దుకున్నా ఇక ఎక్కడెక్కడేనండి, ఇక ఎక్కడికెక్కడే తీసి పడేస్తూ ఉంటారు. ఇక ఇక సర్దకుండా అలాగే పెట్టేస్తాను నేనైతే. చూడండి కింద కూడా ఉన్నాయి ఇంకా. ఓకే అండి, ఒకటైతే అయింది. ఇక స్నానం చేసుకొని అన్నం అయితే తినేస్తాను. లంచ్ టైం అయితే అయింది కదా.
హాయ్ అండి, ఇక చూడండి పనంతా అయిపోయింది. ఇక ఇప్పుడు స్నానం చేసుకొని వచ్చినామండి. చూడండి చెమటలో స్నానం చేసుకొని వచ్చినా కూడా సుఖం లేదు. చేసి రావటంతోనే చెమటలు, ఒళ్ళంతా చెమటలు, స్నానం చేసినట్టే ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు దాకా నేను చేసిన ఉదయం నుంచి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను చేసే నా రొటీన్ వర్క్స్ అండి. నా రొటీన్ వర్క్స్ చేసిన నా రొటీన్ వర్క్స్ అండి, పనులు చేశాను ఇప్పుడు దాకా. ఇంకా అన్నం అయితే తినాలండి. ఇక అన్నం తింటున్నాము, ఇప్పుడు తింటాము. ఇప్పుడు దాకా నైటీలో ఉన్నాం కాబట్టి నా ఫేస్ నేను అనేది కనిపించలేదు వీడియోలోని. ఇక లంచ్ టైం, ఇక అన్నం అయితే తినేస్తున్నామండి మేము ఇప్పుడు. హాయ్ హలో నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ టైం అండి. ఇక మేమైతే అన్నం పెట్టేసుకుంటున్నాం. లంచ్ టైం అయింది కదా, తినేస్తున్నానండి. తింటున్నామండి. ఇగో పెట్టేస్తున్నాను. ఇక చూడండి కర్రీ వచ్చేసి తోటకూర కర్రీ. ఇక ఎగ్ ఫ్రై అండి, ఎగ్ ఫ్రై. ఇక చూడండి ఎగ్ ఫ్రై. తిను, పెట్టుకో, మీద పెట్టుకో. నేను సాయంత్రం కంపల్సరీగా నీకు వేస్తాను ఆమ్లెట్, తీసుకో. కంపల్సరీ నేను అయిపోతే నువ్వు అప్పుడు నన్ను అడుగు. తిను, మీద పెట్టుకో, మీద పెట్టుకో. ఓకే ఓకే అండి, అందరు తినేస్తున్నారు. బాయ్. 1:30 అయింది, తినాలిగా. సాయంత్రం నీకు కంపల్సరీగా వేస్తాను ఆమ్లెట్ వేస్తా, తినాలి.
ఒకటి నాకన్నా ఒకటి.
నీకు కూడా వేయాలా? ఇద్దరికి పొద్దు రోజు గుడ్లే, గుడ్లు గుడ్లు ఆగం చేయటానికి.
నిన్న కోడిగుడ్లు అక్క వచ్చింది, తీసుకున్నా పోయి ఊరికి పోతున్నాను, తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాను.
సరే లేస్తానులే, మీ ఇద్దరేగా డబ్బులు సంపాదించేది. 1:30 అయిందండి, ఇక మేము తినేస్తున్నాం అందరం. ఇక ఉదయం మార్నింగ్ నుంచి నాకు ఇంట్లో చేసుకున్న రొటీన్ వర్క్స్, మా ఆఫ్టర్నూన్ వరకు చేసే వర్క్సే పెట్టానండి. ఇక నాకు మధ్యాహ్నం దాకా చేసే పనులండి ఇవి. మీరు మీ కర్రీస్ ఏం చేశారో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. ఓకే అండి. టీవీ చూస్తున్నామండి, టీవీ పెట్టుకుంది ఇప్పుడు. ఇక చూడండి నేనైతే అన్నం పెట్టుకున్నాను, ఇక అన్నం తినేస్తున్నాం మేము. ఓకే అండి, మీరు తిన్నారండి? మేమైతే తినేస్తున్నాం. బాయ్ అండి, బాయ్. తినాలి, తిను, ఫాస్ట్ తిను.